అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. నవగ్రహాలలో కీలకమైన గ్రహం శనిగ్రహం. శని చేసిన కర్మలను బట్టి ఫలితాలను ప్రసాదిస్తుంటాడు. మంచి చేస్తే మంచి ఫలితాలు, చెడు చేస్తే చెడు కర్మలను బట్టి ఫలితాలు ఎదురవుతాయి. శనిదేవుడు ఎంతో నీతిమంతుడు. నీతి నిజాయితీతో ఉండేవారిని ఆయన ఎల్లప్పుడూ అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆయన ఆశీస్సులుంటే చాలు, జీవితంలో తిరుగుండదు. మంచి పనులు చేసేవారికి రెట్టింపు లాభాలనిస్తాడు. ఈ నెల చివరలో పూర్వభాద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల కొన్ని రాసుల జాతకాలు మారిపోనున్నాయి. ఆ రాసులేంటో వాటి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా తులారాశి. తులారాశి వారికి ఈ సమయంలో వారి పూర్వీకుల నుంచి ఆశీస్సులు లభించి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు గడిస్తారు. గౌరవ మర్యాదలు కలుగుతాయి. హోదా పెరుగుతుంది. వ్యాపారస్తులకు ఈ సమయంలో లాభాలు ఉన్నాయి. తమ ప్రత్యర్థులపై మంచి విజయాలను నమోదు చేస్తారు. ఆర్థికంగా వనరులు పెరుగుతాయి. ఖర్చులు ఎక్కువగా ఉన్నప్పటికీ లాభంతో పాటు కొత్త ప్రాజెక్టు పనులు కూడా పూర్తవుతాయి. ఇక రెండవ అదృష్ట రాశి కుంభరాశి. కుంభరాశి వారికి శనిదేవుడు కొత్తగా ఆదాయ మార్గాలను ఏర్పాటు చేస్తున్నాడు. దీనివల్ల ఆర్థికంగా బలపడతారు. జీవితంలో స్థిరపడతారు. విద్యార్థులకు మంచి విజయాలు అందుబాటులో ఉన్నాయి. ఉద్యోగస్తులు తమ కార్యాలయాల్లో కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. పెరిగిన వేతనాన్ని అందుకుంటారు. ఖర్చులు నియంత్రించుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆర్థికంగా లాభం కలిగిన తరువాత శివాలయంలో కానీ ఆంజనేయ స్వామి దేవాలయంలో కానీ ఉండే శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకించండి. ఇక రెండవ అదృష్ట రాశి మేషరాశి. మేషరాశి వారికి కొద్ది సంవత్సరాలుగా నిలిచిపోయిన పనులన్నీ ఈ సమయంలో పూర్తవుతాయి. అందుకు శనిదేవుడి అండ ఉంటుంది. స్నేహితులను కలుసుకోవడం వల్ల లాభం కలుగుతుంది. మీ సంపద పెరిగి ఆస్తిని కొనుగోలు చేయడంతో పాటు కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. అదృష్టం అండగా ఉండడం వల్ల అన్ని పనులు సులువుగా పూర్తవుతాయి. కొత్త పని ప్రారంభించే సమయంలో, కొత్త వ్యాపారం చేసే సమయంలో ఈ రాశివారు శివాలయంలో ఒక్కసారి శనిదేవుడికి వారంతో సంబంధం లేకుండా నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.